రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ కు సిట్ నోటీసులు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో kcr ను కలిసేందుకు కాసేపట్లో ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు వెళ్లనున్నారు కేటీఆర్ మరియు హరీష్ రావు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారానికి సంబంధించి చర్చించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు పెంచింది. మాజీ మంత్రి కేటీఆర్ కు సిట్ నోటీసులు జారీ చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇచ్చింది. రేపు ఉదయం పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని కోరింది. కాగా ఇప్పటికే హరీష్ రావుకు సిట్ నోటీసులు ఇచ్చింది. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలకు వరుసగా నోటీసులు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ కు కూడా నోటీసులు ఇచ్చారు. ఇక మరీ కాసేపట్లో కేటీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు అయితే చేరుకుంటారు. kcr తో కలిసి సిట్ విచారణకు సంబంధించి ఈ కేసుకు సంబంధించి చర్చించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu,
Yes Sirisagar, B R S working president కేటీఆర్కి one sixty CrPC కింద ఫోన్ ట్యాపింగ్ కేసులో కొద్దిసేపటి క్రితమే మనకి Jubilee Hills assistant commissioner of police Venkatagiri పేరుతోటి నోటీసులు ఇచ్చారు. ముందుగా మనకి టెంపుల్ ట్రీ అంటే గచ్చిబౌలిలో ఉన్నటువంటి టెంపుల్ ట్రీ కేటీఆర్ అక్కడ నివాసం ఉంటారు. సో అక్కడికి వెళ్తే అక్కడ లోపలికి ఎవరు అనుమతించకపోవడంతో అక్కడ నుంచి తిరిగి ఎనిదిరిగి నేరుగా నందీనగర్ బంజారాహిల్స్లో ఉన్నటువంటి kcr నివాసం నందీనగర్లో ఉంటుంది. ఆ నివాసానికి ఆ సిట్ అధికారులు వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి వారికి చెప్పడం జరిగింది అధికారులు ఏమని అంటే, ఆ నోటీసులు కేటీఆర్కి ఇస్తున్నాం ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా రేపు ఉదయం పదకొండు గంటలకి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి రావాలని అందులో పేర్కొనడం జరిగింది. వచ్చిన తర్వాత తెలియజేయండి, నోటీసులు ఇవ్వండి అని అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే మనకి కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి ఈ సమాచారం అందింది. ప్రస్తుతం కేటీఆర్ సిరిసిల్లలో ఉన్నారు. సిరిసిల్లలో ఆయన నిన్న వెళ్ళడం జరిగింది. మార్కండేయ జయంతి సందర్భంగా అక్కడ ఉత్సవాల్లో పాల్గొనేందుకు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈరోజు కూడా సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కొందరు నేతలతోటి ఆయన భేటీ అయ్యారు. సో ఇక ఆయన అక్కడే ఉన్నారు. సో కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్కి నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసింది. సో ఆయన ఈ విషయం పైన మనకి సిరిసిల్లలో సాయంత్రం ఆరు గంటలకి తెలంగాణ సిరిసిల్ల తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మాట్లాడతారని కూడా పార్టీ వర్గాలు ఆల్రెడీ మీడియాకు చెప్పడం జరిగింది. సో ఇక ఆయన అక్కడ సిరిసిల్లలో సిట్ నోటీసులపైన మాట్లాడిన తర్వాత అక్కడ నుంచి నేరుగా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి కేటీఆర్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక హరీష్ రావు కూడా మెదక్ పర్యటనలో ఉన్నారు కాబట్టి సో ఆయన హరీష్ రావు కూడా ఈ విషయం తెలిసిన తర్వాత నేరుగా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక రాత్రి ఏడు గంటలకి ఇటు కేటీఆర్, హరీష్ రావు కేసీఆర్తో భేటీ అవుతారని చెప్పేసి మనకి పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయ సమాచారం. ప్రస్తుతం మనం తెలంగాణ భవన్లో ఉన్నాము. ఈ విషయం తెలిసిన తర్వాత మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ దీనిపై కేటీఆర్కి ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇచ్చిన దానిపైన ఆయన మొదటిసారిగా స్పందించారు. సో ఇదంతా కూడా ఒక ట్రాష్, ఎందుకంటే ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా నోటీసుల పేరుతోటి టైంపాస్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చలేక ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా మా పార్టీ నేతలకు నోటీసులు ఇచ్చి విచారణ పేరుతోటి పిలుస్తున్నారు. అయినా సరే మాకు చట్టం అంటే గౌరవం ఉంది కాబట్టి మేము విచారణకి వెళ్తాము, న్యాయ వ్యవస్థ పైన నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా న్యాయపరంగా మేము ఎదుర్కొంటామని చెప్పేసి కూడా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ చెప్పడం జరిగింది. కేటీఆర్కి ఫోన్ ట్యాపింగ్ నోటీసుల పైన మరి కాసేపట్లో తెలంగాణ భవన్లో మనకి బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీం కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఆల్రెడీ లీగల్ టీం కూడా కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్కి రావడం జరిగింది. సో సోమ భరత్ కుమార్ మరి కాసేపట్లో మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. నోటీసులకు సంబంధించి ఏ సెక్షన్ల కింద నోటీసులు ఇచ్చారు ఏంటి అని ప్రస్తుతం మనకైతే వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇచ్చి రేపు ఉదయం పదకొండు గంటలకి విచారణకి రావాలని అందులో పేర్కొన్నారు. కాబట్టి ఇక మిగిలిన అంశాలపైన కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీం మీడియాతో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఈ వార్త తెలిసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా మరి కాసేపట్లో తెలంగాణ భవన్కి అందుబాటులో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కాసేపట్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఉదయం మరి ఎందుకంటే మనకి ఆ కేటీఆర్ స్పందించిన తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏంటి అంటే రేపు విచారణకి కేటీఆర్ హాజరవుతారా లేదా అనేది కూడా మనకి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. అధికారికంగా కేటీఆర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సో మనకి సాయంత్రం ఆరు గంటలకి సిరిసిల్ల తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడతారు కాబట్టి ఆ మీడియా సమావేశంలోనే సిట్ నోటీసులకి రేపు విచారణకి హాజరవుతారా లేదా అనేది కూడా రేపు ఆయన చెప్పే అవకాశం ఉంది. అయితే ఒకవేళ ఆయన హాజరవుతారని చెప్తే మాత్రం ఆయన సిరిసిల్లలో మీడియా సమావేశం ముగించుకొని నేరుగా kcr దగ్గరికి ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళిన తర్వాత అక్కడ గంటపాటు కేసీఆర్తో భేటీ అయిన తర్వాత నేరుగా హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉంది. సో ఇక రేపు ఉదయం తొమ్మిది గంటలకి తెలంగాణ భవన్కి కేటీఆర్ వచ్చే అవకాశం ఉంది. కేటీఆర్ తెలంగాణ భవన్కి వస్తారు కాబట్టి ఇక్కడ నుంచి నేరుగా సిట్ అధికారుల దగ్గరికి విచారణకు హాజరవుతారు కాబట్టి రేపు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా తెలంగాణ భవన్కి వచ్చే అవకాశం అయితే ఉంది. కేటీఆర్తో పాటుగా కొందరు లాయర్లు కూడా వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. గతంలో హరీష్ రావుని విచారణకి పిలిచినప్పుడు సో బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి కొందరు లీగల్ టీం అందరూ కూడా తెలంగాణ భవన్ నుంచి హరీష్ రావు వెంట నేరుగా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. కాకపోతే అక్కడ లాయర్లకు అనుమతి లోపలికి లేదని చెప్పడంతో సో.
Right Saidulu Saidulu yes right thank you Saidulu.